పండుగ పండుగకు బతుకమ్మ చీరలు ఇచ్చిండ్రు. బతుక బతుకమ్మ పండుగకు క్రిస్టియన్స్ పండుగ అయితే క్రిస్మస్ సందర్భంగా ఇచ్చిండ్రు. ముస్లింలకు ముస్లింల పండుగ సందర్భంగా ఆ రోజున రంజాన్కి తోఫా అని ఇచ్చిండ్రు. ప్రతి వాళ్ళకి ఇచ్చిండ్రు, ప్రతి పండుగకి ఇచ్చిండ్రు కేసీఆర్ గారు. ఇవాళ నువ్వు ఏక ఏక రెండు సంవత్సరాల తర్వాత ఎలక్షన్కి ఒకసారి ఒక చీర ఇచ్చి చీర కట్టుకొని ఓటేయాలట. ఇక నువ్వు ఇచ్చేవరకు చీరలే లేవు మాకు. ఇవాళ ఆయన మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకేలే అందరికీ ఆ అమ్మ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళందరికీ చీరలు పేదవాళ్ళు కాదా? ఒక్కసారి ఇచ్చే చీర ఎలక్షన్ కోసం ఇస్తావా? ఆ ఎలక్షన్ కోసం ఇచ్చి వాళ్ళనే ఓటేయమంటావా? దయచేసి మీరు ఆలోచించండి. ఇవాళ పైసలు పైసల కోసం పవర్ కోసం ఇవాళ పోయిన కడియం శ్రీహరి కానీ కడియం శ్రీహరి శిష్యులు కానీ వాళ్ళు ఇవాళ ఈ గ్రామాలకు చేసేది ఏం లేదు, వాళ్ళ కుటుంబాలకు చేసుకునే వాళ్ళు. ఇక్కడున్న గవర్నమెంట్ హాస్పిటల్ రాకుండా చేసిండు. వరంగల్లో ఉండే గవర్నమెంట్ హాస్పిటల్ ఇరవై నాలుగు అంతస్తుల పెద్ద హాస్పిటల్ కడుతుంటే దాన్ని ఆపేసి రెండేళ్ల నుంచి దాన్ని బాగు చేయట్లేదు. ఇక్కడ వరంగల్లో ఆపేస్తారు, డబ్బులు ఇయ్యరు. ఇక్కడ కూడా మొత్తం కూడా ఆపకుండా ఏదో మొన్న రేవంత్ రెడ్డి వచ్చి నాకు డబ్బులు ఇచ్చిందని చెప్పి చెప్పి చేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది. దేవాదుల నీళ్లకు పైసలు కానీ, ప్రాజెక్టులకు పైసలు కానీ, రోడ్లు వేయించింది కానీ, జఫర్గఢ్లో థర్టీ బెడ్డెడ్ తెచ్చింది కానీ, హండ్రెడ్ బెడ్డెడ్ ఇక్కడ వచ్చిన హాస్పిటల్ కానీ ఏది కూడా కేసీఆర్ గారు ఇచ్చింది, కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చిందే. సాగరంలో చెరువు బాగు చేసుకున్నా, చెట్లు పెట్టుకున్నా, వైకుంఠ ధామం నిర్మించుకున్నా, లేక ఏది కానీ చేసుకున్నా సాగరంలో చేసిన ప్రతి పని కూడా తెలంగాణ ప్రభుత్వం చేసిందే. తెలంగాణ ప్రభుత్వమే మీరు నమ్మిండ్రు, ఆశీర్వదించిండ్రు. ఇవాళ కడియం శ్రీహరిని గులాబీ జెండా వేసుకోకపోతే ఎవరు కూడా ఓటేసే వాళ్ళు కాదు ఈ సాగరంలో. గులాబీ జెండా వేసుకున్నాడు కేసీఆర్ శిష్యునిగా ఉండని చెప్పేసి మనం ఓట్లేసినాం. మోసం చేయడం ఆయన నైజం, ఊసర వెళ్ళి ఆయన తత్వం. కాబట్టి ఇవాళ ఆయన మన పార్టీ కాగానే ప్రవర్లోకి వేరే వాళ్ళు రాగానే వెళ్ళిపోయాడు. దయచేసి సాగరం అక్కజన్నలందరూ కూడా నా విన్నపం, నేను చెప్పిన వ్యవసాయ రంగానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో మీరు దయచేసి ఆలోచించండి. సంక్షేమ రంగంలో రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇచ్చిండ్రా, నాలుగు వేలు పింఛను పెంచిండ్రా, తులం బంగారం ఇచ్చిండ్రా, ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి. మీరు అవన్నీ ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, ఇవ్వకపోతే అవి సాధించడానికి పోరాటం చేసే మా అనసూయ యొక్క ఉంగరం గుర్తుకు ఓటేయండి. ఆమె ఒక్కది కాదు, పేద కాదు, ఆమె గుండె నిండా గులాబీ నిండా గులాబీ జెండా అండ ఉన్నది. ఆమెకు అండగా నేనున్నా. నేను ఇంకో కూడా మాట చెప్తున్నా, మా తమ్ముడు విజయ్ అడిగిండు, అన్న హాస్పిటల్ వచ్చేసరికి చాలా లేట్ అయ్యేటట్టున్నది. ఆ హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ రాకుండా కడియం శ్రీహరి ఇంతకుముందు అడ్డుపడ్డాడు. ఇవాళ వరంగల్ హాస్పిటల్ కూడా కట్టడానికి అడ్డుపడుతున్నారు, డబ్బులు ఇవ్వట్లేదు. ఆ హాస్పిటల్కి వచ్చేసరికి నీకు హాస్పిటల్ ఉన్నది కదా, ఆ హాస్పిటల్లో మా యొక్క ఊరి అక్కజనులకు కొద్దిగా ఉచిత వైద్యం ఇప్పించండి అని చెప్పేసి విజయ్ రాత్రి నుండి అడుగుతా ఉన్నాడు. నేను గ్యారంటీగా చెప్తున్నా, ఆ హాస్పిటల్ వచ్చేంత వరకు కూడా సాగరంలో మా అనసూర్య అక్కను మీరు దీవించి పంపిస్తే సాగరంలో ఉండే ప్రతి వాళ్ళకు కూడా ఎంత పెద్ద జబ్బైనా ఒకవేళ వాళ్ళకు వస్తే రావద్దని నేను ఆశిస్తా. ఏదైనా ఇబ్బందులుంటే ఒక్క పైసా ఖర్చు లేకుండా నా సొంత హాస్పిటల్లో మీ అందరికి నేను చేపిస్తాను నీలిమ హాస్పిటల్ అని చెప్పి మీకు చెప్పి తెలియజేస్తున్నా. ప్రభుత్వంలో లేం కాబట్టి ప్రభుత్వంలో అవన్నీ బాగా అయ్యేంత వరకు నేను మీ దగ్గరకు వచ్చిన కాబట్టి మా అక్కను మీరు ఆశీర్వదించండి. మీ అందరు కూడా ఆరోగ్యం మంచిగా ఉండాలని కోరుకుంటూనే ఎప్పుడైనా ఇబ్బంది అయితే నా హాస్పిటల్లో సొంతంగా ఇక్కడ సాగరం ఆధార్ కార్డు పట్టుకొని వస్తే చాలు, మీ అందరికి కూడా పైసా ఖర్చు లేకుండా చేపించే బాధ్యత నాది. ఊర్లో పనులేమున్నా, ఊర్లో ఏ పనులున్నా, రోడ్ల పనులో, నరేగా పనిలో, ఇంకో పనిలో బరాబరిగా ఇస్తాడు. సాగరం తెలంగాణలోనే ఉన్నది, సాగరం గన్పూర్లోనే ఉన్నది. నేను సాగరంలో ఇట్లున్నా నేను ఇయ్యనని చెప్పేసి అంటే నీ అయ్య జాగిరి కాదు. మేము కూడా పన్నులు కడుతున్నాం. మేము కూడా మేము తినే వస్తువుల మీద, మేము వాడే బ్రష్ మీద, మేము తాగే మందు మీద, అన్నిటి మీద మా యొక్క పన్నులు కడుతున్నాం. మేము పన్నులు కడుతున్నాం కాబట్టి మా హక్కు ప్రకారం మా సాగరానికి వచ్చే పైసలు రావాలి. నువ్వు రాను, రానియ్యను, నీకు ఇంటిని ఇయ్యనని చెప్పంటే నీ అయ్య జాగీరు కాదు, ఇది మొత్తం సాగరం ప్రజల జాగీరు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఎట్లా ఇయ్యవో ఎట్లా తీసుకురావాలో మాకు తెలుసు. తెలంగాణనే కొట్లాడి రాక్షసుల మధ్యలోనే కొట్లాడి తెచ్చిండు కేసీఆర్ సార్. ఇటువంటిప్పుడు నీలాంటి రాక్షసులు ఎంతమంది ఉంటే కొట్లాడలేమా? బరాబర్ కొట్లాడతాం. మా ప్రజలకు దక్కాల్సిన ఏది కానీ, అది ఇల్లు కావచ్చు, రోడ్డు కావచ్చు.